పుష్పాక్షరాన్ సమర్పయామి సమర్పయామి. అక్షతైశ్చ పూజయామి. మనసో సత్యదేవ సంఘే పూజయామి. ఓం
అది కాదు, అది మీకేసేది.
ఎనిమిది మంది కన్ని స్వాములు కూర్చోబెడతాం. అయితే నూట ఆకులన్నీ ఏకం చేసి ఎవరైతే పొర్లు చేయదలుచుకున్నారో ఎత్తి స్వామిని కొత్త చీరల మీద మేళ తాళాలతో స్వాములందరూ కూడా ఊరేగింపుగా తీసుకెళ్ళి వాళ్ళు ఎంగిల్ చేసినారు. ఆ కోరిక నెరవేరుతుంది. కానీ ఆ రోజున ఏమ్మా ఇలాంటి మంచి కార్యక్రమం బహుశా నైంటీ పర్సెంట్ వస్తారు వాళ్ళు ఉన్నారు. అయితే ఏంటంటే రోజు స్వామి భగవంతుడి యొక్క వాకు వాకు
పుష్పాద్యాజనాని విద్మహే కన్యాకుమారి పరమేశ్వరి దేవతామావాహయామి స్థాపయామి.
శాస్త్రం అయ్యప్ప శాస్త్రం ఏం చెప్తున్నారు అవన్నీ ఏమి చేయకండి. చక్కగా కుదిరితే ఏ శరణమయ్య.
సార్ సాల్వ్ పట్టు
నలభై ఐదు రోజులు పొద్దు నుంచి సాయంత్రం వరకు కష్టపడుతున్న మన కమిటీ వారిని కూడా
స్వామి, ఒకసారి చూడు
అప్పుడు నాతో వచ్చారు మా స్వామి. మరి వారి అబ్బాయి కూడా చక్క మరి ఇలాంటి దాతలు ఉండబట్టి స్వామి వారి కార్యక్రమం మొదలవుతుంది.
స్వామి, పట్టుకో. ఇటు చూడు స్వామి,
మరి మన దాత రూపంగా ధరించిన ఓ అయ్యప్ప కావాలా?
ఒకసారి ఇటు చూడండి సాయి.
అందరూ మాల చేత్తో పట్టుకోండి. కులకులై బాలకనే ఎరుమేలి శాస్తావే వావర స్వామి భూలోకనాథనే శక్తియే పరాత్పరనే పరంజ్యోతియే హోమ ప్రియనే గమే విశ్వసుతనే సకల కళా వల్లభనే లోకరక్షకనే అప్పాచి మేడే ఇప్పాచి పులియే శబరి పీఠమే శరంగుతి ఆలే పన్నీరాభిషేక ప్రియనే పంచామృతాభిషేక. అయ్యా ఏరులు స్వామి అప్ప.
శరణమప్ప ఓం గురునాథ ఓం గురునాథ సద్గురునాథ.
కుమారుడే నీలి వస్త్రద స్వామి మాల సౌండ్ వినపడుతుంది కానీ అక్కడ మేళాల సౌండ్ వినపడతాం. వీళ్ళ దగ్గర అంత శక్తి ఉందన్నమాట. ఎన్ని స్వాములు కనిపించారయ్యా మీరందరూ. ఏయ్, నువ్వు ఆపద్దు, మీరు ఆపద్దు. రాంబాబు స్వామి, ఇప్పుడు స్వామికి అలంకారం చేయాలి. నీలాపు రాంబాబు స్వామి లోనకి వచ్చే, ఎందుకు బయట ఉన్నావు? పిల్లలు కూడా వచ్చారు. నేను చెప్పినప్పుడు చక్కగా పౌంట్ చెంబులో అరిటాకు వేసుకుని దాంట్లో తొమ్మిది మంది దగ్గర భిక్షెత్తుకోవాలి. అర్థమైందా? మీరు స్వీకరించే అంతసేపు కూడా భగవన్నామస్మరణ కార్యక్రమాలు రావాలని అయ్యప్ప స్వామిని కోరుకుంటూ మీ మరి రెడీనా? సాయి స్వామి మొదటి
రెండాం తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. నాలాం తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. ఎட்டாం తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. పత్తాం తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. పన్నెండాం తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. పదునెట్టాం తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. తిరుప్పడి తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. తిరుప్పడి తిరుప్పడి శరణం పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. అయ్యనే పొన్నయ్యప్ప. స్వామియే అయ్యప్ప, స్వామి అప్ప, శరణమప్ప, వందనమప్ప, వందనమప్ప.
దక్కుతుందో వాళ్ళకి దేవుడికి ఇష్టం అంట. అది రావాలి గబగబా. మరి సీను ఆ ముగ్గురికి వడ్డించే గబుక్కుని ఆ ముగ్గురు రా తప్పదు, అలవాటు అవట్లా. అదే కనుక పీఠంలో అన్నింటిలో అలవాటు అయినాయి
ఓం స్వామి అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే, అన్నదాన ప్రభువే. స్వాములు, భవానీలు, సాయినాథ స్వాములు, శివనాథ స్వాములు, గోవిందమాల స్వాములు, హనుమత్మండ రాములు, భక్తులు అందరూ తృప్తిగా ఆరగించండి స్వామి. స్వామి శరణం, స్వామి శరణం.
వాళ్ళకా. అవును అవును, చిన్న ఆకులు పెట్టండి పౌంట్లో. మీరు అడగకూడదు స్వాములు, మీరు కూడా చేతికి ఏదో మీ చేతికి ఏదో వస్తే అయ్యప్ప అనుకోండి. వాళ్ళకి కోరికలు సిద్ధించేటట్టు ఆశీర్వదించండి. గంగాధర స్వామి వదలచ్చు. ఏం చేశారు అందరూ? తొమ్మిది తొమ్మిది మంది దగ్గర ఎత్తుకోమనండి. తొమ్మిదే. అందరూ అటే వెళ్ళకండి అమ్మా, ఇటు రండి. కొంతమంది రెండో లైన్లోకి వెళ్ళమని, మూడో లైన్లోకి కూడా వెళ్ళమని. ఏంటి తినేచ్చు, తినచ్చు.
తమిళనాడులో జరిగితే నోట్లోని మాట్లాడే బాసు, ఇక్కడి నుంచి అరుకుతున్నాను రైస్ అని మనమే అదే చెప్తున్నా, జనం అక్కడ తప్పుకోండమ్మా. మంచాకేసి వడ్డన కంటా కూడా తినేసిన తర్వాత ఎంగిలాకు అంత తీసుకోండి. వాళ్ళ భార్యకి గర్భం నిలబడతల, పాప పాపైనా పాప పుట్టింది ఇక్కడే అక్కడ మామూలు.
కుమారుడే నీలి వస్త్రధారియే అన్నిత్య బ్రహ్మచారియే స్వామి మాల ఏయ్ అయ్యప్ప మాల స్వామి భజన అయ్యప్ప భజన స్వామి పూజ అయ్యప్ప పూజ శరణం శరణం అయ్యప్ప వందనమప్ప వందనమప్ప గురునాథ ఓనాథ సద్గురునాథ స్వామి అయ్యప్ప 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 అయ్యప్ప.
ఇట్లా రావాలి. నువ్వు కుడి చేతి, నీ కుడి చేతి అది. ఓ కంగారు ఎందుకు, మీరు మాటలు ఎందుకు రాణిస్తారు? చూడు అయ్యా, చేతులు కలుపుకుని రావాలి స్వాముల లోనకి తొందరగా. ఏంటి దిక్కులు చూస్తున్నారు? చూస్తున్నా. సెల్లు మొదలు నుంచోండి, మోకాళ్ళు నుంచోండి. అట్టుకోండి. ఎర్రబాబు స్వామి అక్కడ కూడా మేళాలు లోనకి రండి. మేళ ఇంకో లైన్ కట్టండి. వాళ్ళేమో ఆకులు తీయడానికి రారు, లోనకి అక్కడ కూర్చోబెట్టి మోకాళ్ళ మీద.
స్వామి అప్ప శరణమప్ప వరణమప్ప వందనమప్ప పిల్లాలి వీర వీరమణేంద్ర పందళ రాజా.
అందరూ మోకాలు, ఎవరు కదలద్దు, ఎవరు కదలద్దు. తాళం నిదానంగా తాళం, చిన్న తాళం.
వాళ్ళ ఫ్యామిలీ నెంబర్లు రమ్మను, వాళ్ళ ఫ్యామిలీ నెంబర్లు.
స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, శరణమప్ప శరణమప్ప, సుందరమప్ప, గురునాథ గురునాథ సద్గురునాథ. అదో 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 నేనేం చెప్పా? కదలద్దని చెప్పాను మిమ్మల్ని. మధుస్వామి కదలదు. స్వామి అయ్యప్ప, స్వామి అయ్యప్ప, శరణమప్ప శరణమప్ప, సుందరమప్ప, గురునాథ గురునాథ అవతలికి వెళ్ళాలి.